ఎక్కడ నుంచి నువ్వు? ఆ వచ్చి దోశ తింటాడు వేసుకుంది. అమ్మ నీ దండం పెడతా, వదిలిపెట్టమ్మా. అమ్మ వదిలిపెట్టమ్మా, దండం పెడతా.
వదిలిపెట్టేస్తే వదిలిపెట్టేస్తా. ఏం చేస్తావురా? ఇగో ఆగు, ఒక్క నిమిషం, నేను ప్రూఫ్ చూపిస్తా చూడు.
నేను ఏం చూసాను? నీకు చూడలేక రాలే వచ్చింది నేను.
దేనికి వచ్చావు? దేనికి వచ్చావు లంజా కొడుకా?
ఇప్పుడు ఇది వదిలేయి అంటున్నా.
దేనికి వచ్చావురా?
ఇప్పుడు ఇది వదిలేయి, ఇది వదిలేయి. ఇప్పుడు ఏది అది కాదు, ఇది వదిలేయి.
నేను రాకపోయినా నేను వెళ్తాను, కానీ నా కొడుకు నా దగ్గరికి తెలియక కాదు నాన్న, ఫోటో ఇవ్వకపోతే అవసరం మనకు రాదా? కానీ నాకు ఒక్కసారి ఆయన అమ్మకు పిలిచాను, అమ్మ ఎవరు రానియకు రామ్మ అన్నాను.
అదే
వచ్చింది, ఏమున్నాయని అడిగా, పూరి ఇడ్లీ దోశ అన్నాడు. సరే అమ్మ దోశ అయ్యా అని చెప్పా. ఆ లోపు దిగు, నాకు ఫోటో కావాలి.
ఎవరు లేదా అనామకుడు?
తెలియదు, లేదు అనామకుడు కాదు, వీళ్ళకి తెలుసు, అంటే ఈ తండ వాళ్ళే. ఫోటో ఇవ్వకపోతే అవసరమా? నేనేమన్నా హీరోయినా హీరోనా? నాతో ఎందుకు నాన్న ఫోటో? మనతో ఎందుకు చెప్పు ఫోటోలు? మనకు అవసరమా ఫోటోలు? ఫోటో ఇవ్వకపోతే ఇంత రాదాంతమా? నేను ఇప్పుడు అంబులెన్స్ పిలిచి ట్రీట్మెంట్ చేపించుకున్నా, మన వాళ్ళే ఉన్నారు, ఎందుకు నాకు అంత అవసరమా? ఫోటో ఒక్క ఫోటో గురించి
ఆ తింటుంది, తర్వాత రాపో అని చెప్పింది.
దోశ కూడా పక్కన పెట్టి వద్దు నాన్న వెళ్ళండి అని ఫస్ట్ చేతులు జోడించా.
సరే అదే ఓకే తల్లి, ఇప్పుడు ఏం జరిగిందో నేను వెరిఫై చేస్తాను మీకు.
వినకపోతే ఏం చేస్తావు నాన్న? వెరిఫై నాకు నాకు వెరిఫై ఎందుకు నాన్న?
సరే తల్లి, మీరు టిఫిన్ పెట్టావా?
ఆ తిని.
నేను తిన్నాను ఇంతసేపు, ఇగో మన వాళ్ళు వచ్చిన తర్వాతనే అంబులెన్స్.
తిన్నారా? ఓకే తల్లి, కొంచెం మీరు శాంతించండి, ప్రజలకు తెలియదు.
లేదు లేదు నాన్న, ఇప్పుడే ఇలా ఇగో హైవే మీదనే ఇలా జరిగింది, రేపు పొద్దున ఇంకెక్కడన్నా ఆగితే జరగ, కత్తులు పట్టి కూస్తే ఏం చేస్తాం?
మేము నేను ఎస్ఐగా మాట్లాడుతున్నాను, నేను చూసుకుంటానండి. మీ మీరు ఎక్కడి దాకా నేనండి మేడం, ఒక్క నిమిషం మేడం, మీరు నాకు సహకరించాలి విన్నారా?
ఇప్పుడు జరగదమ్మా.
నేను ఒకటే చెప్పాల్సింది ఏంటంటే, నేను ఒకటే చెప్పేది, నీకు నేను ఎస్కాట్ వస్తాను, ఎక్కడ దాకా పంపాలో నేను పంపిస్తాను.
మీరు వచ్చారు కాబట్టి నేను మీకు కూడా సహకరించాక
Please can't coming
నాన్న. escort గురించి కాదు నాన్న, నాకు ఎస్కార్డ్ లేకపోయినా పర్లేదు, కానీ కంటి నిండా నిద్ర ఉంటే చాలు, బాత్రూమ్ పోతే చాలు, తింటే చాలు.
please, మీరు కొంచెం శాంతించాలి, ప్రజలకు మీకు
నాకు ఈ మనశ్శాంతి లేనప్పుడు నేను బతికే.
సరే నేను యాక్చువల్
మీడియా. సర్లే, నేను నేను తినేసి వస్తాను. బ్రేక్ నొక్కు, యువతలది దాన్ని ఈ ప్రెస్ చేయి, వెనుక బటన్ ఉంటుంది, అదొకటి కనిపిస్తుందా? వెనుక బటన్ నొక్కి డీలో పెట్టు.
చెప్తున్నా కదా నాన్న, ధర్మం అధర్మం అయిపోయింది. నేను మూడు రోజులు ప్రయాగలో ఉన్నాను, నన్ను కంట్రోల్ చేయలేరు. ఏంటి, మూడు రోజులు ప్రయాగలో ఉంటే నన్ను కంట్రోల్ ఎవ్వరు చేయలేరు. పెద్ద పెద్ద గురువులకే నేను స్టేట్మెంట్ ఇచ్చాను, మీకు వచ్చుంటాయి. పెద్ద పెద్ద గురువులే నన్ను కంట్రోల్ చేయలేరు. అలాంటిది నేను ఎందుకు వచ్చానంటే, నేను మళ్ళీ ఇరవై తారీఖు వెళ్తున్నాను. వచ్చే నెల ఇరవైకి లాస్ట్, ఓన్లీ స్టార్టింగ్ ఎండింగ్ అదే నాది. నలభై ఐదు రోజులు నలభై ఆరు రోజులు ఉండాల్సిన అవసరం లేదు. రెండు చలి స్థానాలు చేస్తే చాలు. ఆల్రెడీ ఒకటి చేసిన, లాస్ట్ ఎండింగ్లో ఒకటి చేస్తాను, అంతవరకే. అందరూ కలిసి పోరాడలేరు, అందరూ కలిసి రాలేరు. చాలా జీ న్యూస్లో దాంట్లో దీంట్లో వచ్చింది కదా, చాలా దాంట్లో అక్కడికి వచ్చి విజువల్ తీసుకున్నారు కూడా. ఏంటంటే అందరు వచ్చి అన్ని, ఇప్పుడు నేను కుంభమేళ కూర్చున్నాను, రేపొద్దున మనమే మీరే వస్తారు, వచ్చి అమ్మా ఏంటమ్మా ఇది, ఒకళ్ళు పోయి ఒకళ్ళు పోయి అక్కడ భంగం కలుగుతాయి. కుంభమేళ అనేది చాలా పవిత్రం. అక్కడ మాకంటూ ఒక చర్చలు జరుగుతాయి, మాకంటూ కొన్ని నియమాలు ఉంటాయి. ఒకరు శిష్యరికం తీసుకుంటారు, ఒకరు గురుస్థానంలోకి వెళ్ళి ఇంకో పీఠాధిపతికి వెళ్తారు, లేదంటే ఇంకో వేరే లెవెల్ వెళ్తారు. అక్కడ నేను కూర్చొని నేను వైరల్ అవ్వడం నాకు గొప్ప కాదు. వైరల్ దేనికి? వైరల్ అవ్వాల్సిన పనే లేదు. కానీ అక్కడ పబ్లిక్ని కంట్రోల్ చేయాలంటే కాదు, ఎవరి వల్ల కాదు. ఇప్పుడు ఇంత ఇప్పుడు అందరూ ఇద్దరు ఎస్ఐలు ఇంతమంది వచ్చారు, అక్కలు అందరు వచ్చారు, ఈ నాన్న వాళ్ళు వచ్చారు, కంట్రోల్ చేశారా? నాకు నేను వచ్చాను, అవును కదా? వాళ్ళకు కూడా మనం గౌరవం ఇవ్వాలి. మరి నేను కూర్చున్న కాడ ఇలాగే ఉంటాను నాన్న. అది నేనేమంటున్నా అంటే, మీరు రండి ఇరవై తారీఖు చూడండి అఘోరమ్మ ఏంటో. మూడు రోజులు ఉంటా, మళ్ళీ మూడు రోజులు, స్టార్టింగ్ మూడు రోజులుగా మళ్ళీ ఎండింగ్ మూడు రోజులు ఉంటా. కుంభమేళ ఎందుకు లేదు, ఇక్కడ ఎందుకు లేదు అంటే, అదే కుంభమేళ గురించి మాట్లాడే వాళ్ళు ఈ దర్గా గురించి ఎందుకు మాట్లాడతలేదు? అదే వేములవాడలో ఉన్న దర్గా గురించి ఎందుకు మాట్లాడట్లేదు అంటే చేతగానోళ్ళ? చేతగానోళ్ళే కదా.
చేతగాని తనం కాబట్టి మన గుడిలో ఆ దర్గా ఆ దరిద్రం ఉన్నందువల్ల ఎందుకు మాట్లాడలేరు? అఘోరమ్మ దర్గా అక్కడ లేదు కుంభమేళ అంటే. నా పోరాటాలు నాకు నాకు చాలా పనులు ఉన్నాయి, అవి చూసుకుంటూ వెళ్ళాలి. ఒక్కరోజు గురించి కాదు కదా, ఏదో నలభై రోజుల మేళ గురించి కాదు, నాకు చాలా ఉన్నాయి ఇంకా, అవన్నీ చేస్తూ ఉండాలి కాబట్టి. ఓకేనా? ఓకేనా? వేములవాడ వెళ్ళి ఆ దర్గాని ఏదో ఒకటి చేసి అప్పుడు వస్తాను. ఓకేనా? హర హర మహాదేవ్. అందరూ బాగుండండి. జై సనాతనం, జై హింద్, జై భారత్. హర హర మహాదేవ్, జై శ్రీకాళి.